నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ కింగ్స్ కోర్ట్ అవెన్యూ సమీపంలో శ్రీ సూర్య గోల్డ్ అండ్ సిల్వర్ జ్యువెలరీస్ షోరూం అంగరంగ వైభవంగా సినీ తార నేహా శెట్టి ప్రారంభానికి విచ్చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రివర్యులు పొంగూరు నారాయణ, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, విజయ్ భాస్కర్ రెడ్డి, అబ్దుల్ అజీజ్, షేక్ ఇంతియాజ్, నగరంలోని ప్రముఖులు, వ్యాపారవేత్తలు తదితరులు పాల్గొనడం జరిగింది. మహానగరాలకు దీటుగా ఈ శ్రీ సూర్య గోల్డ్ అండ్ సిల్వర్ జ్యువెలరీస్ షోరూం ఏర్పాటు చేసినట్లు, కావున నెల్లూరు ప్రజలంతా కూడా గోల్డ్, సిల్వర్, డైమండ్స్ కొరకు
కేవలం తమ సూర్య జ్యువెలరీస్కి ఒకసారి విచ్చేసి వ్యాపార అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కార్యనిర్వాహకులు.
గుర్రం రవి, సూర్య, డాక్టర్ సుజిత పాత్రికేయుల సమావేశంలో తెలిపారు.
నెల్లూరులో ఈ మాగుంట లేఅవుట్ ఏరియాలో ఈరోజు సూర్య జ్యువెలరీస్ని స్టార్ట్ చేశారు. దీన్ని స్టార్ట్ చేసింది రవికుమార్ గారు, గుర్రం రవికుమార్ గారు, వారి కుమారుడు గుర్రం సూర్య. సూర్యకి దీంట్లో అపారమైన అనుభవం ఉంది. ఫస్ట్లో ఇక్కడ నైన్టీన్ ఎయిటీ సెవెన్ నుంచి నైన్టీన్ నైన్ దాకా నెల్లూరులో ఈ గోల్డ్ దాంట్లో వర్కర్గా యాక్చువల్గా స్టార్ట్ చేశాడు తన జీవితాన్ని ఫాదరు. ఆ తర్వాత యాక్చువల్గా ఏంటంటే బెంగళూరులో హోల్సేల్ హోల్సేల్ డీలింగ్ చేస్తూ బిజినెస్ విశాలమైన ప్లేస్గా పెట్టారు. చాలా జనరల్గా నేను షాప్స్ చూశాను కానీ బంగారం అంగట్లు చాలా చిన్నవి ఉంటాయి నెల్లూరులో. ఎక్కువ అంటే కొన్ని షాపులు కాబట్టి ఎక్కువ షాపులు యాక్చువల్గా చిన్న చిన్న ఏరియాలో ఉంటాయి. ఇవాళ యాక్చువల్గా ఇది చాలా విశాలంగా చాలా చక్కగా ఏర్పాటు చేశారు. వాళ్ళ వ్యాపారం బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇందులో మేకింగ్ ఛార్జెస్ వాటన్నిటికీ ఉండవని యాక్చువల్గా చెప్తున్నారు. నెల్లూరు అన్ని విధాల డెవలప్ కావాలని, ఒక మంచి స్మార్ట్ సిటీ జరగాలి చేయాలని అన్ని విధాలుగా చేస్తున్నాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఉన్నప్పుడు దీని ఒక స్మార్ట్ సిటీగా ప్లాన్ చేసి నెల్లూరులో under ground drainage, drinking water తీసుకొచ్చాం పదకొండు వందల కోట్లతో. ఆ ప్రాజెక్ట్ త్వరగా చేయాల్సింది, వీలైన తొందరలో దాన్ని కూడా టేకప్ చేస్తాం. నెల్లూరుని ఖచ్చితంగా ఐదేళ్లలో ఒక మంచి స్మార్ట్ సిటీగా చేస్తాం. ఖచ్చితంగా ఇలాంటి వ్యాపారస్తులు, సూర్య లాంటి వ్యాపారస్తులు వ్యాపారం చేసి అనేక మందికి ఉద్యోగాలు కల్పించాలని కోరుకుంటున్నాను. ప్రస్తుతం ఇది ఎంతమంది ఉన్నారు ఉద్యోగంలో మీ మీ గ్రూప్లో?
Thirty five members.
ఈరోజు ఒక థర్టీ ఫైవ్ మెంబర్స్ వాళ్ళ ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నారు. అంటే ముప్పై ఐదు కుటుంబాలు ఈరోజు వాళ్ళ మీద ఆధారపడి ఉన్నాయి.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.